Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
తీర్థయాత్రలు చేయటం, మెడలో మాలం ధరించటం మొదలైన ఆచారాలు ఆధ్యాత్మిక జీవిత ప్రారంభంలో ఆవశ్యకాలు. 16 రూపాయలను అణాలుగా మారిస్తే అదొక పెద్ద కుప్పలా ఉంటుంది. దాన్ని రూపాయలుగా మారిస్తే అంత పెద్దగా కనిపించదు. దాన్ని ఒక బంగారు నాణెంగా మారిస్తే మరింత చిన్నదిగా అగుపడుతుంది. చిన్న వజ్రంగా మారిస్తే అది ఉన్నట్లే కనిపించదు. అలాగే భగవత్ దర్శనం కలిగితే బాహ్యాడంబరాలు క్రమక్రమంగా తగ్గిపోతాయి. తరువాత మిగిలేది భగవన్నామ జపం, స్మరణ, చింతన మాత్రమే. సాధకులలో పలు రకాలు ఉన్నారు. సాత్విక సాధకులు ఇతరులకు తెలియకుండా గోప్యంగా సాధనలు చేస్తారు. చూడటానికి సామాన్యుల్లాగా కనపడతారు. రాజసిక సాధకులు డాబు ప్రదర్శిస్తారు. కంఠంలో మధ్య మధ్యలో బంగారు పూసలు కూర్చిన జపమాల, ప్రత్యేకమైన దుస్తులు, కాషాయ వస్త్రాలు, పట్టుపంచె మొదలైన బాహ్యాడంబరాలు వారిలో కానవస్తాయి. వారంతా ప్రకటన ఫలకం తగిలించుకొని వ్యాపారం చేసే వ్యక్తులు లాంటివారు. ఏ మతం అయితే మాత్రం ఏమిటి, ఏ మార్గం అయితే మాత్రం ఏమిటి, అందరూ ఆ ఒకే ఒక్క భగవంతుణ్ణే ప్రార్థిస్తున్నారు. అందుకే ఏ మతాన్ని ఏ మార్గాన్ని ద్వేషించరాదు, కించపరచరాదు. వేదాలు ఆయన్ను సచ్చిదానంద బ్రహ్మంగా పేర్కొంటున్నాయి. భాగవతాది పురాణాలు సచ్చిదానంద కృష్ణునిగా పిలుస్తున్నాయి. తంత్రాలు సచ్చిదానంద శివునిగా పేర్కొంటున్నాయి. అన్నీ ఆ ఏకైక సచ్చిదానందమే. ఒక చెట్టు మీద ఓ ఊసరవెల్లి ఉంది. ఒకడు దాన్ని చూసినప్పుడు అది ఆకుపచ్చ రంగులో ఉంది. మరొకడు చూసినప్పుడు ఎర్రగా ఉంది. ఇంకొకడు చూసినప్పుడు పసుపచ్చ రంగులో ఉంది. ఈ విధంగా పలువురు పలు రంగుల్లో ఆ ఊసరవెల్లిని చూశారు. తర్వాత అది ఆకుపచ్చని, ఎరుపని, పసుపచ్చని వారు తమలో తాము కలహించుకోసాగారు. చివరికి ఆ చెట్టు క్రింద వసిస్తూ ఉన్న వ్యక్తిని అడిగినప్పుడు అతడు, నేను ఈ చెట్టు కిందే రేయింబవళ్ళు ఉంటున్నాను, అదొక ఊసరవెల్లి, క్షణక్షణము అది తన రంగులు మార్చుకుంటూ ఉంటుంది, కొన్ని సమయాల్లో ఏ రంగు లేకుండా ఉంటుంది అని చెప్పాడు. భగవంతుడు సగుణుడు, నిర్గుణుడు, నానారూపధారి, ఏ విధమైన రంగు రూపం లేనివాడు, మనోవాక్కులకు అతీతుడు. భగవంతుణ్ణి ఎవరైనా ఎలాగైనా పిలవచ్చు. మనోవ్యాకులతో ఉంటే చాలు. హృదయాంతరాళాల నుండి పిలిస్తే నిశ్చయంగా ఆయన్ను దర్శించవచ్చు సుమా.